ఆయన బోధ వినాలి. సంఘము బోధలో పెరగాలి, దేవుని బోధలో పెరగాలి, వాక్యములో పెరగాలి, వాక్యములో ఎదగాలి. దేవుని బోధ మన జీవితాల్లో మార్చివేస్తుంది. ఈ బోధ వినటం వల్ల ఏం జరిగిద్దంటే, బోధించేవారు ఎవరంటే దేవుని దూతలు, బోధించేవారు దేవుని రాయబారులు, బోధించేవారు దేవుని సేవకులు, బోధించేవారు దేవుని మనిషి. అందువల్ల బోధ వింటున్నప్పుడు ఆ బోధలో మనకేం జరిగిద్దంటే, బోధ ద్వారా మన శరీరంలోనికి ఒక ఆత్మీయ బలాన్ని మనం తీసుకోగలుగుతాం. లూకా సువార్త ఐదవ అధ్యాయము. దేవుని ఈ రోజున సంఘములో బ్యాప్టిజం తీసుకున్న వాళ్ళు చాలామంది మందిరానికి రాకుండా, సంఘానికి రాకుండా, ఆరాధనలో పాల్గొనకుండా, బోధ వినకుండా దేవుని దీవెనలు పొందలేము. సంఘము ఎప్పుడు కూడా బోధలో పెరిగేవారుగా ఉండాలి, దేవుని వాక్యములో పెరిగేవారుగా ఉండాలి. ఆదివారం ఆరాధనకు వచ్చి దేవుడు మనతో మాట్లాడతాడు, దేవుడు మన జీవితాలను సరిచేస్తాడు, మన కుటుంబంలో ఉన్న శాపాన్ని తొలగిస్తాడు. ఈ రోజున చాలామంది ప్రజలు అవిధేయతను, అహంకారమును, గర్వమును కనపరుస్తూ దేవునికి ఇవ్వవలసిన ఘనతను, దేవునికి ఇవ్వవలసినటువంటి ఆ మహిమను ఇవ్వకుండా, దేవుని నిన్ను ఎందుకు రక్షించాడు, ప్రభు నిన్ను ఎందుకు కాపాడాడు, ప్రభు నిన్ను ఎందుకు రక్షించాడంటే నువ్వు దేవుని సన్నిధిలో పెరగాలని, దేవుని బోధలో ఎదగాలని, దేవుని కొరకు బ్రతకాలని, నరకం తప్పించబడటానికి పరలోకానికి చేరుకోవాలని నీ జీవితాన్ని దేవుడు రక్షించాడు. ఆ రక్షణ అనుభవాన్ని పొందుకున్న తర్వాత ఆ రక్షణ పాత్రను చేతపుచ్చుకొని రక్షణ కాపాడుకుంటూ అనేకులకు మనము మహిమకరంగా బ్రతకాలి. Praise the lord. గట్టిగా చెప్తాం అందరూ కలిసి హల్లెలూయా. లూకా సువార్త ఐదవ అధ్యాయము, లూకా సువార్త ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం చదువుకుందాం. యేసయ్యను గురించిన సమాచారము మరి ఎక్కువగా వ్యాపించును, బహుజన సమూహములు ఆ ఆ ఆయన మాట వినుటకును తమ రోగములను కుదుర్చుకొనుటకును కూడి వచ్చుచుండెను. గట్టిగా చెప్పండి. సంఘము ఎందుకు రావాలంటే మందిరానికి ఆయన బోధ వినటానికి, ఆయన మాటలు వినటానికి. ఆయన మాటల్లో జీవం ఉన్నది, ఆయన మాటల్లో శక్తి ఉన్నది, ఆయన మాటలో ఆశీర్వాదం ఉంది, ఆయన మాటలో విడుదల ఉన్నది, ఆయన మాటలో అభిషేకం ఉన్నది, ఆయన మాటలో రక్షణ ఉన్నది, ఆయన మాటలో ఉన్నతమైన కార్యాలు ఉన్నాయి. హల్లెలూయా.
బట్టే జరిగింది. ఎవరి రక్షణ వారు కాపాడుకోవాలా, ఎవరి రక్షణ వారు కాపాడుకోవాలి. అంతే తప్ప భర్త రాలేదని భార్య గుడి మానేసి, భార్య రాలేదని భర్త గుడి మానేస్తే దానివల్ల ఎవరికి నష్టం అంటే ఎవరైతే దేవుని సన్నిధిలో పెరగకుండా ఉంటున్నారో వాళ్ళకే నష్టం. బైబిల్ చెప్తుంది, అబ్రహాము ప్రార్థన చేశాడు లోతు కొరకు. లోతు సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నాడు. అది దేవుని అగ్ని, దేవుని ఉగ్రత ప్రాంతంలో ఉంది. అగ్నిని కురిపించి ఆ ప్రాంతాన్ని మొత్తం దేవుడు నాశనం చేయబోతున్నాడు. అప్పుడు లోతు కుటుంబాన్ని దేవుడు కాపాడాడు. లోతు కుటుంబాన్ని కాపాడుతూ లోతు భార్య దేవుని మాట వినలేదు. లోతు భార్య దేవుని మాట వినలా. దేవుడు చెప్పాడు, మీరు ఎక్కడికైతే వెళ్ళగలుగుతారో, ఎక్కడికైతే పారిపోగలుగుతారో దూరంగా వెళ్ళండి, కానీ ఒకటి చేయండి, వెనక్కి తిరిగి చూడొద్దు అన్నాడు. చెప్తుంది. దేవుడు ఏం చెప్పాడు అది చేస్తే నీళ్లను ద్రాక్షరసంగా మార్చిన దేవుడు మన జీవితాలు మహిమకరంగా మార్చగలుగుతాడు. దేవుని ఉగ్రత కుమ్మరించబడుతుంది. ఆ ప్రాంతంలో దేవుని భయం లేదు, ఆ ప్రాంతంలో దేవునికి లోబడటం లేదు. భయంకరమైన పాపం, భయంకరమైన తాగుడు, వ్యభిచారము, జారకార్యాలు. దేవుని తెలుసుకున్న తర్వాత, రక్షణ పొందిన తర్వాత ఆదివారం ఎక్కడ గడపాలి, ఆదివారం ఎక్కడ ఉండాలి, ఆదివారం ఎవరింట్లో ఉండాలి, ఆదివారం ఎక్కడికి వెళ్ళాలంటే బైబిల్ చెప్తుంది కదా, దేవుని మందిరానికి నువ్వు ప్రయాణమై రావాలి. Praise the lord, హల్లెలూయా. చెప్తాడు, లోతుతో చెప్తాడు, వెనక్కి తిరిగి చూడకండి. భార్యతో కూడా చెప్తాడు, ఎవరి రక్షణ వాళ్ళు కాపాడుకోవాలండి. అతను రక్షించబడటానికి నువ్వు కూడా ప్రార్థన చేయాలి. కన్నీరు గార్చి, ప్రభువా నా భర్త మారట్లేదు, నా భార్య మారట్లేదు, వారిని కూడా కాపాడండి అని ప్రార్థన చేయాలి. బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. లోతు పారిపోతున్న సమయంలో దేవుడు చెప్పాడు, వెనక్కి తిరిగి చూడొద్దన్నాడు. ఆ పట్టణం అంతా కూడా అగ్నితో కాల్చబడబోతుంది. ఆ పట్టణంలో దేవుని ఉగ్రత ఉన్నది. అందువల్ల దేవుడు వార్నింగ్ ఇచ్చాడు, లోతు నువ్వు ఎక్కడికైతే వెళ్ళగలుగుతావో నువ్వు పారిపో దూరంగా, ఈ ప్రాంతానికి దూరంగా పారిపో. ఆ లోతు విన్నాడు, కానీ లోతు భార్య వినలా. వెనక్కి తిరిగి చూడొద్దు అన్నాడు అంతే. ఆమె వెనక్కి తిరిగి చూసింది. వెనక్కి తిరిగి చూడటం అంటే ఒక విశ్వాస యొక్క జీవితంలో, ఒక విశ్వాస యొక్క అనుభవంలో ఏముందంటే లోకాన్ని చూడటం, లోక ఆశలు, లోక సంబంధమైనటువంటి ఆలోచనలు, లోక సంబంధమైన జీవితం కలిగి ఉండటం అది ప్రమాదకరమైంది. ఎందుకంటే మనం వెళ్ళే మార్గము అది పరలోకానికి వెళ్ళే మార్గం. అది నువ్వు లోకస్తులతో బేరీజు వేసుకున్నావు అనుకోండి, లోకస్తులతో నడిచావనుకోండి, వారు గుడికి వెళ్ళలేదు కదా మనం ఎందుకు వెళ్ళాలి, వారు సమయానికి వెళ్ళలేదు కదా మనం ఎందుకు వెళ్ళాలి అనేటువంటి వారిని చూసి నువ్వు కనుక నడిస్తే నీ జీవితంలో నువ్వు నష్టపోయే అవకాశాలు ఉంటాయి. బైబిల్ చెప్తుంది కదా, జ్ఞానవంతుడితో నడిస్తే జ్ఞానం వస్తుంది, బుద్ధిహీనుడితో నడిస్తే బుద్ధిహీనమైన మనస్తత్వం వస్తుంది. లోతు భార్యతో వెనక్కి తిరిగి చూడొద్దన్నాడు. ఆమె వెనక్కి తిరిగి చూసింది, శాపగ్రస్తురాలు అయిపోయింది, ఉప్పు స్తంభం అయిపోయింది. ఇప్పటికీ అక్కడ ఆనవాళ్ళు ఉన్నాయి. ఆమె ఉప్పు స్తంభముగా ఉన్నటువంటి ఆనవాళ్ళు ఉన్నాయి ఇజ్రాయెల్ దేశంలో. ఈరోజున చాలామంది శాపగ్రస్తులు కారణం ఏంటి? వెనక్కి తిరిగి చూస్తున్నారు, ఇంకా మరలా దేవుడి దగ్గరికి రాకుండా లోకంలో కలిసిపోతున్నారు. లోకములో లోక అలవాట్లు, లోక ఆశలు, లోక భోగాలు, లోక మెప్పు, లోక ఘనత కొరకు మంచోడు అనిపించుకోవాలని ఈ రోజున చాలామంది దేవుని బిడ్డలు ఎందుకు శాపగ్రస్తులున్నారంటే వెనక్కి తిరిగి చూస్తున్నారు. దేవుడు ఏం చెప్పాడో ముందుకు సాగమన్నాడు. గట్టిగా చెప్పండి. వెనక్కి తిరిగే విశ్వాసం ఎప్పుడు కూడా దీవించబడలేడు. ముందుకు వెళ్ళాలి. Praise the Lord. అందుకే దేవుని బోధలో పెరిగే బిడ్డలుగా మీరు ఉండాలి. భయం ఉండాలండి. ఈ రోజున దేవుని వాక్యమునకు భయపడితే ఎంతో ఆశీర్వాదం. భయం లేకుండా మీరు ఎంతకాలం జీవించండి, భయం లేకుండా ఎంతకాలం ఉండండి. మీరు ఎంతకాలం అలా ఉన్న దేవుడు ఎప్పుడు కూడా మీ కుటుంబంలో ఇన్వాల్వ్ కాలేడు. దేవునికి ప్రథమ స్థానం ఇచ్చామనుకోండి, దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానంలో దేవుడు ఉంచుతాడు ఆయన. చూడండి, బైబిల్ చెప్తుంది చాలా స్పష్టంగా, లూకా సువార్త ఐదవ అధ్యాయంలో, జన సమూహములు ఆయన మాట వినుటకును తమ రోగములను కుదుర్చుకున్నటకును బహుజన సమూహములు ఆయన మాట వినటానికి వస్తున్నారండి. ఆయన మాట వినటానికి వస్తున్నారు. ఆయన మాట వింటే ఎన్నో అద్భుతాలు. అందుకనే దేవుని సేవకుల బోధ మనం వినాలి, దైవజనుడి బోధ వినాలి. బైబిల్ చెప్తుంది మలాఖీ గ్రంథంలో, సేవకులు ఎవరంటే దేవుని దూతలు వాళ్ళు. అభిషేకించబడ్డ దైవజనుడికి వ్యతిరేకంగా మాట్లాడినా, అభిషేకించబడ్డ దైవజనుడికి విరోధంగా లేచినా వాళ్ళు ఎక్కడ క్షేమంగా లేరు. దేవుని మనసు ఎరిగిన వాళ్ళు దేవుడితో నడుస్తారండి, పరిశుద్ధంగా ఉంటారు, భయభక్తులుగా ఉంటారు. దేవుని కొరకు ఏదైనా చేయగలుగుతారు వాళ్ళు. దేవుని మనసు ఎరిగిన వాళ్ళు వాళ్ళు ఎప్పుడు కూడా క్షేమంగా ఉండగలుగుతారు. దావీదు దేవుని హృదయానుసారుడైన దేవుని దేవుని మనసు ఎరిగిన వాడు. అందుకే ఆయనకు ఒక ఆలోచన కలిగింది, ఒక మంచి మందిరం కట్టాలి, గొప్ప మందిరం కట్టాలి. ఆ మందిరం కడితే ఈ సర్వలోకమంతా కూడా ఆ మందిరాన్ని చూసి దేవునికి ఘనత వస్తుందని ఒక ఆశ ఉంది ఆయనకి. కానీ దేవుడు అతనితో మందిరం కట్టించలేదు. ఎందుకంటే ఎవరు కట్టాలో వాళ్ళతోనే కట్టిస్తాడు. ఆ మందిరాలు కట్టినప్పుడు ఆ మందిరంలో ఆయన ఉంటాడు. మన మందిరంలో ఫస్ట్ అక్కడ చిన్న పాకలో ప్రార్థన పెట్టేవాళ్ళు, తర్వాత ఫ్లెక్సీలు కట్టుకొని కర్రలు కట్టుకొని ప్రార్థన పెట్టాం. ప్రజలు దేవుని బోధ వింటున్నప్పుడు వాళ్ళ హృదయాలు మార్చబడతాయి. గట్టిగా చెప్తాను అందరు కలిసి. వాళ్ళ జీవితాలు మార్చబడతాయి, వాళ్ళ మనసులో నెమ్మది దొరికిద్ది, వారి శరీరంలో ఆరోగ్యం దొరికిద్ది. దేవుని బోధలో పెరిగే వాళ్ళందరూ కూడా ఉన్నతంగా ఉంటారు వాళ్ళు. Praise the Lord, హల్లెలూయా. చూడండి, ఆ బోధలో పెరిగే వాళ్ళు ఎవరంటే అపోస్తుల యోహాను సువార్త పదవ అధ్యాయం, యోహాను సువార్త పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. నా గొర్రెలు నా స్వరము వినును. ఆయన బోధ వింటే ఏమిస్తాడు మనకి? నిత్య జీవం, ఎటర్నల్ లైఫ్ అంటారు. యుగయుగాలు ఉండే రాజ్యం అది. యుగయుగాలు దేవుడితో ఉండేటువంటి గొప్ప అనుభవం అది. నా గొర్రెలు నా స్వరం వింటాయి. ఆదివారము ఆరాధనకు వచ్చి ఆయన బోధ వినాలండి. ఆయన బోధ వినే బిడ్డలుగా మీరు ఉండాలి. ఆ భయం మీకు ఉండాలి, భక్తి మీకు ఉండాలి. భయభక్తులు లేకపోతే మన జీవితాలు రేపు రోజున మన నిరీక్ష లేని కుటుంబాలుగా ఉండిపోతాం మనం. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. గట్టిగా చెప్పండి అందరూ కలిసి హల్లెలూయా. They will follow me. అవి నన్ను వెంబడించును. ఎవరు వెంబడిస్తారు? ఎవరు నడుస్తారంటే బోధ వినేవాళ్ళు, దేవుని వాక్యం వినేవాళ్ళు, దేవుని మాట వినేవాళ్ళు. యేసు ప్రభు యొక్క మాటలో ఉన్నతమైన కార్యాలు జరుగుతున్నాయి. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం రెండవ వచనం. సీమోను పేతురును దిదుమానబడిన తోమాయు, గలిలయలోని కానా ఊరు వాడగు నతనయేలు, జెబెదయి కుమారులను ఆయన శిష్యులలో మరి ఇద్దరును కూడి ఉండిరి. సీమోను ఏమంటున్నాడంటే చేపల పట్టడానికి వెళ్తాను అన్నాడు. ఈయన ఒక్కడన్నప్పుడు మిగతా వాళ్ళు ఏమంటున్నారు? మేము కూడా నీతో వచ్చాను. నిజమైన క్రైస్తవులుగా బతకాలి మనం. చస్తే దేవుని కొరకు చావాలా, బ్రతికితే దేవుని కొరకే బ్రతకాలి. దేవునికి స్తోత్రం. మీ విశ్వాసం ఎలా ఉందో ఒకసారి పరీక్షించుకోవాలంటే నిజంగా మీ గుండెల మీద చేసుకొని, నిజంగా నాకు నేను భక్తి చూపిస్తున్నానా లేకపోతే ఏదో అవసరాల కొరకు నేను భక్తి చూపిస్తున్నానా అనేది మిమ్మల్ని పరిశీలన చేసుకున్నాను. నిజమైన భక్తి నువ్వు చూపిస్తే నువ్వు దేవుని కొరకు పరిగెడతావు, దేవుని కొరకు అంగలారుస్తావు, దేవుని సందులో మొరపెడతావు. సంఘములో ఒక విశ్వాసి, సంఘములో ఒక్కొక్కతను ప్రేరేపించబడతా ఉంటాడు. మందిరంలో అమ్మ ఈ పనులు ఉన్నాయి, రేపు మీటింగ్స్ ఉన్నాయి, సభలు ఉన్నాయి, ఎవరు లేవలేదనుకోండి, ఈ లోపల ఎవరైనా లేచారనుకోండి, నువ్వు ఎందుకు ఎవరు లేవలేదుగా, నువ్వు ఆగిపో ఆగిపో అంటారు. ఎవరు లేవలేదు, ఈ లోపల ఎవరు లేస్తారు. నీకెందుకు అంత తొందర, ఎవరైనా లేచారా, మనం ఎందుకు లేవాలి, ఆగు అంటారు. ఈ శిష్యులు అదే అంటాడు. సీమోని పేతురు ఏమంటాడు? నేను చేపలు పట్టడానికి వెళ్తా, మేము కూడా వస్తాం. ఆయనతో నువ్వెందుకు వెళ్ళాలి? నీ విశ్వాసం ఏది? నీ భక్తి ఏది? ఎవరు లేవకపోయినా కానీ ఇదిగో నేను లేస్తానయ్యా దేవుని కొరకు. మందిరము సంఘం కట్టాల. మందిరాన్ని ఎవరు కట్టాలంటే సంఘం కట్టాల. సంఘములో విశ్వాసాలు ఏం చేయాలి? దేవుని కొరకు వాళ్ళు ప్రయాణం చేయాల, ప్రయాణం చేయాలి. చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది. అందుకన నేను చెప్తా ఉంటాను, నా ప్రభు కొరకు ఏం చేయాలి, నా అవసరత ఏంటి, నా పని ఏంటి, నా బాధ్యత ఏంటి, నా తండ్రి కొరకు నేను ఏం చేయాలని ఆలోచన ఎవరిలో ఉంటుందో వారు దేవుని బోధలో పెరుగుతున్నారు. వాళ్ళు గట్టిగా చెప్పండి ప్రైజ్ the lord, హల్లెలూయా. మన ఆలోచనలు మంచిగా ఉంటే దేవునికి మహిమ కలిగేది.
మంచి ఆలోచన మంచి ఆరోగ్యాన్ని తీసుకొస్తుంది, చెడు ఆలోచన చెడ్డ రోగాన్ని తీసుకొస్తుంది. మంచి ఆలోచన, మీరు మంచిగా ఆలోచించండి. ఇల్లు కట్టుకోవాలి, ఇవన్నీ కావాలా, ఇంట్లో సామాన్లు కావాలి, ఆరోగ్యం కావాలా, అన్నీ కావాలి. ఇవన్నీ కూడా మనం పొందుకున్నప్పుడు కూడా దేవునిలో మన భయం లేకుండా, భక్తి లేకుండా, దేవుని బోధలో పెరగకుండా ఉంటే నువ్వు ఎలా దీవించబడతావు? ఆత్మీయతలో మనం అభివృద్ధి చెందాలి, ఆత్మలో అభివృద్ధి చెందాలి. మొదటి యోహాను రాసిన పత్రికలో అంటాడు కదా, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము. దేంట్లో వర్ధిల్లాలా? ముందు దేంట్లో వర్ధిల్లాలా? ఆత్మలో. నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము ఆత్మలో ప్రార్థన పెరగాల, ఆత్మలో విశ్వాసం ఉండాలి, ఆత్మారం ఉండాలి, ఆత్మలో విజ్ఞాపన, ప్రార్థన చేసే మనసు, దేవుని కొరకు పరిగెత్తే మనసు, ఆత్మలో పరిశుద్ధత, నీతి, యథార్థత, భక్తి. మీకు అర్థమవుతుందా? ఆత్మలో వర్ధిల్లాలండి. మీరు ఫిజికల్గా వర్ధిల్లాలంటే ముందు ఆత్మలో వర్ధిల్లాలి. భక్త్ సింగ్ గారు హైదరాబాదులో, ఆయన గొప్ప ప్రార్థనా పరుడు. రోజు భోజనాలు ఉంటాయి, ప్రతిరోజు భోజనాలు మందిరంలో. ఆ మందిరానికి వచ్చే వాళ్ళందరూ గొప్ప గొప్ప ఉన్నతమైన ఉద్యోగస్తులు. ఆ దైవజనుడు గొప్ప ప్రార్థనా పరుడు. వాళ్ళందరూ కిందే కూర్చుంటారు. ఎందుకంటే వాళ్ళు ఒక మాట అన్నారు, ఒక అతను అన్నాడు కదా, నేను బయట వాళ్ళకి ఐఏఎస్ కలెక్టర్నేమో కానీ నా దేవుడి దగ్గర నేను ఒక పని మనిషిని అన్నాడు ఆయన. ఎంతో ఆశీర్వాదం. పరిచయం చేసి వెళ్ళిపోతూ ఉంటారు, కడిగే వాళ్ళు కడుగుతూనే ఉంటారు, తీసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. ఒకరోజు రైడ్స్ జరిగినాయి, రైడింగ్ జరిగింది, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చారు. వచ్చి మొత్తం రైడ్ చేశారు, సోదా చేశారు, ఎక్కడ ఏం దొరకలే. సార్ మీరు ఇంత ఇంతమందికి భోజనాలు పెడుతున్నారు, ఇంత ఇన్ని డబ్బులు ఇంత వెచ్చిస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తుంది మీకంటే? అప్పుడు ఆయనకు ఒక మాట చెప్పాడట, రండి సార్ మీకు చూపిస్తాను చెప్పేసి ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ని ఒక అతను తీసుకుని వెళ్ళాడు రూమ్లోకి, గదిలోకి తీసుకుని వెళ్ళాడు. గదిలోకి తీసుకుని వెళ్తే ఆయన మోకరించి ప్రార్థన చేస్తున్న చాప అది బొక్కలబడి కింద గచ్చు కనబడుతుంది. మోకాళ్ళతో ప్రార్థన చేసి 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 మోకాళ్ళు అరిగిపోయి చాప అరిగిపోయి ఎంత కన్నీరు గారిస్తే అంత డబ్బు రావాలా, అంతమంది ప్రజలు రావాలా. అప్పుడు చెప్పాడు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్కి, సార్ నాకు ఎక్కడి నుంచి రాదు, ఇక్కడ మోకరించి ప్రార్థన చేస్తాను, పరలోకం నుంచి దేవుడు నాకు సాయం చేస్తాడు.